ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శ్రీరాముని యొక్క శోభయాత్ర అనుమతి కొరకై పిఎస్కు వెళ్ళడం జరిగింది. కానీ ఏఎస్పి గారు అనుమతి నిరాకరించడం జరిగింది. దాని కొరకు ఈ యొక్క శోభయాత్రను నిర్వహించుకునే దాని విషయంలో హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఈరోజు హైకోర్టు కూడా దీనికి పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎంతో శుభసూచకం ఇది. తెలుగు రాష్ట్రాల్లో, హిందూ దేశంలో ఒక శ్రీరాముని యొక్క పుట్టినరోజు సందర్భంగా శోభయాత్ర నిర్వహించుకోవాలంటే హైకోర్టుకు వెళ్ళి పర్మిషన్ తీసుకువచ్చాలన్న పరిస్థితులు ఉన్నాయి. పర్వాలేదు, ధర్మో రక్షితో రక్షితః. ధర్మాన్ని మనం కాపాడినప్పుడు ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఇప్పుడే న్యాయం గెలుస్తుంది. కాబట్టి బుధవారం రోజు ఉదయం 10 గంటలకు మన భైంసా నగరంలో హిందూ వాహిని శాఖ ఆధ్వర్యంలో నిర్వహించ తలపెట్టినటువంటి భవ్యమైనటువంటి శ్రీరాముని శోభాయాత్రకు ప్రతి ఒక్క హిందూ బంధువులందరూ కూడా, వ్యాపారస్తులు కానివ్వండి, యువత కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరం ఘనంగా ఈ యొక్క శోభయాత్ర జరుపుకునే విధంగా హిందూ వాహిని ఏర్పాట్లు చేస్తుంది. ఈ యొక్క శోభయాత్రలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఈ యొక్క శోభయాత్ర ఈ సంవత్సరం మనకు ఎంతో ప్రత్యేకత. ఎందుకంటే 500 సంవత్సరాల కల నెరవేరింది. అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరుపుకున్నాం. అలాగే గర్భగుడిలో బలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. కావున మొట్టమొదటిసారి ఈ సంవత్సరం మనకు ఈ శ్రీరాముని శోభయాత్ర ఈ ప్రాణ ప్రతిష్ఠ అయోధ్య రామమందిర నిర్మాణం జరిగిన తర్వాత వచ్చింది. కాబట్టి ఇది ఎంతో ప్రత్యేకత. కాబట్టి ప్రతి ఒక్కరు చిన్న చితక పిల్ల భేద అనే ఏ తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హిందూ వాహిని శాఖ ఆధ్వర్యంలో నిర్వహించ తలపెట్టినటువంటి శోభాయాత్రలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. బుధవారం రోజు మన భైంసా నగరం కూడా వ్యాపార సంస్థలు కూడా అన్నీ బంద్ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంతో ఈ యొక్క శోభయాత్రలో సభా వేదిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. భండార కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క శోభాయాత్రలో పాలు పంచుకొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. కేవలం భైంసా నగరమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కానివ్వండి, ముధోల్ నియోజకవర్గ ప్రజలు, హిందూ బంధువులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క శోభాయాత్రను అంగరంగ వైభవంగా నిర్వహించుకునే విధంగా ప్రతి ఒక్కరూ తరలి వస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఈ మీడియా పరంగా మేము తెలియజేస్తున్నాము. మరొకసారి శ్రీరామనవమి సందర్భంగా
నేను చెప్పిన.